ఓం శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రులు కనకదుర్గమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం విశిష్టత. 2025 సెప్టెంబర్ 22 నుంచి దసరా శరన్నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి 9 శక్తులు తోడుగా ఉంటాయని చెబుతారు. ఈ 9 శక్తులలో ఒక శక్తి శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఒకరు. అమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం యొక్క విశిష్టత గురించి మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటి రోజు అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. తొలి రోజున చిన్నారులకు కుమారీ దశలో బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం చేసి కౌమారీ పూజ చేస్తారు. యవ్వన దశలో లలితా త్రిపుర సుందరిగా, వయసు పైబడినప్పుడు వృద్ధ రూపంలో త్రిపుర భైరవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి పులగం లేదా పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. మొదటి రోజు పరాశక్తి అయిన బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. ఈ బాలా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో ఆదిదేవత, అలాగే షోడశ విద్యకు అధిష్టాన దేవత కూడా. అందుకే ఉపాసకులు బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన ఆచరిస్తారు. ఈ రోజున 2 ఏళ్ల నుంచి 10 ఏళ్లలోపు బాలికలను బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి స్వరూపంగా భావించి శ్రీ కుమారి పూజ చేస్తారు. త్రిశతి పారాయణం గావిస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తం బాలా త్రిపుర సుందరీదేవి ఆధీనంలో నిమగ్నమై ఉంటాయి. అమ్మవారు అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన శ్రీ జగన్మాతను నిండు మనస్సుతో ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయని భక్తుల బలమైన నమ్మకం. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనది. శ్రీ బాలామంత్రం సమస్త దేవీ మంత్రాల్లో విశిష్టమైనది. అందుకే శ్రీ విద్యోపాసకులు తొలుత శ్రీ బాలామంత్రాన్ని ఉపదేశిస్తారని పండితులు చెబుతారు. అంతేకాకుండా మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీచక్రంలో త్రిపురాత్రయంలో ఉండే మొదటి దేవత అయిన శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహం పొందగలుగుతామని విశ్వాసం. దసరా ఉత్సవాల్లో భాగంగా భక్తులకు సంపూర్ణ ఫలితాలు అందించే అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం అని పండితులు చెబుతున్నారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం చూస్తే భండాసురుడు అనే రాక్షసుడికి 30 మంది సంతానం. వీళ్ళంతా దేవతలను వేధిస్తుంటారు. ఈ సమయంలో బాలా త్రిపుర సుందరీదేవి హంసరథంపై వచ్చి భండాసురుడి అనే రాక్షసుడితో పాటు 30 మంది సంతానాన్ని సంహరించింది.
అది కూడా చాలా చిన్నగా ఉండే అర్ధ చంద్రాకార బాణంతో వాళ్లను మట్టుబెట్టింది. అప్పటి నుంచి చిన్నారుల శక్తియుక్తులు తక్కువ కాదంటూ బాలాదేవి అమ్మవారిని చిన్నతనం నుంచి ఆరాధించడం ప్రారంభించారని చెబుతారు. శ్రీ బాలాదేవిని భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తే దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా చెబుతారు. శ్రీ బాలాదేవిని భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తే దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా చెబుతారు. అలాగే పూర్వం హేమకీర్తి రత్నావళి అనే రాజ దంపతులకు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిచ్చి సత్సంతానాన్ని అనుగ్రహించినట్లు బ్రహ్మాండ పురాణంలోని వివరిస్తారు. తెలుసుకున్నారు కదా శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం యొక్క విశిష్టత. ఆ అమ్మ కరుణ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని videos కోసం మన kuberas corner YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.